అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా తరచూ కూడా ఈవెన్ క్యాబినెట్ భేటీ జరిగినా లేదా ఇంకే మీటింగ్ జరిగినా సరే ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్ మీద మాట్లాడుకుంటారు. మనం చాలాసార్లు చెప్పుకున్నాం. సో ఇప్పుడు తాజాగా నాకు తెలిసిన అంశం ఏంటంటే, నిన్న సాయంత్రానికి చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు ఒక రిపోర్ట్ వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం అండ్ జనసేన, బీజేపీ అంటే కూటమి ఎమ్మెల్యేల పనితీరు మీద ప్రభుత్వం సపరేట్గా ఒక ఏజెన్సీ ద్వారా సర్వే చేయించారు. ఆ సర్వే రిపోర్టు చంద్రబాబు గారి దగ్గరకు వచ్చింది. సో దీనిలో కొన్ని కీలకమైన అంశాలు, అంటే ఇది పూర్తిగా బయటకు రాలేదు, బయటకు ఎక్కడికి కూడా చెప్పలేదు, కానీ పొలిటికల్గా కాస్త హయ్యర్ సర్కిల్స్లోను జరుగుతున్న చర్చ ఏంటంటే సుమారుగా ఒక నలభై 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 నుంచి నలభై ఐదు మంది ఎమ్మెల్యేల మీద బాగా నెగిటివ్ రిపోర్ట్స్ ఉన్నాయి. అంటే ఫెయిల్ అయ్యారు, ఒక రకంగా వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఫెయిల్ అయ్యారు, బాగా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి అని. సో the ఈ సర్వే రిపోర్ట్లో చాలా అంశాలు ఉన్నాయన్నమాట. ఎమ్మెల్యేల పనితీరు, కార్యకర్తల సంతృప్తి, నియోజకవర్గాల వారీగా వచ్చిన మెజారిటీలు ఇప్పుడు ఎంత మేరకు తగ్గాయి లేదా ఎంత మేరకు పెరిగాయి, ప్రాంతాల వారీగా, కమ్యూనిటీల వారీగా ప్రభుత్వ పనితీరు మీద ప్రజలు ఏ అభిప్రాయంతో ఉన్నారు, అంటే ఇక్కడ ప్రభుత్వ పనితీరు అండ్ ఎమ్మెల్యేల పనితీరు అండ్ క్యాడర్ సంతృప్తి అండ్ ప్రజల సంతృప్తి, అది అదంతా కూడా చూస్తున్నారు అనమాట. ఎందుకంటే ప్రజలు వేరు, క్యాడర్ వేరు. క్యాడర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రభుత్వం మీద అసంతృప్తిగా ఉన్నారు, ఆ పనులు జరగట్లేదని బాధతో ఉన్నారు అని అంటున్నారు. ప్రజలు ఒకంత పర్వాలేదు, మిశ్రమంగా ఉన్నారు, పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. సో ఇదంతా కూడా కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్గా సూక్ష్మ స్థాయిలో ఏం జరుగుతోంది అని తెలుసుకోవాలనే దానికి ప్రతి నెల సర్వేలు చేస్తున్నారు అనమాట. ప్రతి నెల కూడా చంద్రబాబు గారి టేబుల్ మీదకి రిపోర్ట్స్ వస్తుంటాయి. దా ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఆయన మరీ ము విషయం ముదిరితే, సీరియస్నెస్ ఎక్కువగా ఉంటే ఆ నియో ఆ ఎమ్మెల్యేలని పిలిపించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికే దాదాపుగా ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో చంద్రబాబు గారు వన్ టు వన్ భేటీ అయ్యారు, వాళ్ళకి హెచ్చరించారు. ఈ రీసెంట్గా లాస్ట్ వీక్ అంతా కూడా పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలని పిలిపించారనమాట. సో అట్లా విడతల వారీగా జరుగుతున్నాయి. ఇప్పుడు తాజాగా ఈ రిపోర్ట్ వచ్చింది కాబట్టి దీన్ని బేస్ చేసుకొని ఎంతమంది ఫెయిల్, ఎంతమంది పాసు, ఎక్కడెక్కడ ఎలా ఉందనేది చూస్తున్నారు. సో ఓవరాల్గా చంద్రబాబు గారికి వచ్చిన రిపోర్ట్ ప్రకారం ఏంటంటే ప్రభుత్వ పనితీరు బాగుంది, ప్రభుత్వం మీద ప్రజల్లో ఒక రకంగా విశ్వాసం ఉంది, డెవలప్మెంట్ పరంగా కావచ్చు అండ్ పరిశ్రమలు పెట్టుబడుల కోసం చేసిన ప్రయత్నాల్లో కావచ్చు, అలాగే సంక్షేమ పథకాలు ఇస్తుండటంలో కావచ్చు, ఆ విషయంలో ప్రభుత్వం మీద ప్రజలకి more than sixty sixty five percent positive ఉంది. కానీ గ్రౌండ్ లెవెల్లో నాయకుల పనితీరు అండ్ ఎమ్మెల్యేల పనితీరు పట్ల మాత్రం అంత పూర్తి స్థాయిలో లేదు. అందుకే చంద్రబాబు గారు దీన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు, ఇదేంటి ప్రభుత్వం బాగుందని చెప్పడం ఏంటి, ఎమ్మెల్యేల పనితీరు బాగోలేదని చెప్పడం ఏంటి, సో ఎమ్మెల్యేలు ఏం చేయాలి, ఎలా మోటివేట్ చేయాలి, ఎలా మార్చాలి అనేది ప్రయత్నిస్తున్నారనమాట. దీనిలో భాగంగా మేబీ ఆయన ఇప్పటికీ కొంతమంది అయ్యారు ఎమ్మెల్యేలు, ముప్పై ఎనిమిది మందికి పైగా అయ్యారు. ఇంకో ఈ నెలాఖరు వరకు కూడా, ఆగస్టు నెలాఖరు వరకు కూడా ఇంకో బ్యాచ్ ఇంకో ముప్పై ఐదు నలభై మందిని పిలిపిస్తారు. పిలిపించి వాళ్ళకు కూడా చెప్పాల్సింది అంటే ఇక్కడ చంద్రబాబు గారు ఏమి సీరియస్గా చెప్పేట్లా, మరీ మందలించినట్టు చెప్పట్లా, సున్నితంగా ఒక ఇరవై నిమిషాలు మాట్లాడితే పద్దెనిమిది నిమిషాలు వాళ్ళతో పాజిటివ్ అంశాలు చెప్తున్నారు. అలా చేసుకో, ఇలా చేసుకో, బాగుంది, అది ఇది అని చెప్తున్నారు. లాస్ట్ రెండు నిమిషాలు మాత్రమే కొంచెం సీరియస్గా చెప్పాల్సిన వాళ్ళకి చెప్తున్నారు. అందులో కొంతమంది ఒక నలుగురు ఐదుగురు మాత్రం బాగా వరస్ట్గా ఉన్న వాళ్ళకి మాత్రం లోపలికి వెళ్ళినప్పటి నుంచి బయటకు వచ్చే వరకు నాన్ స్టాప్ చివాట్లేనంట. అలా ఒక నలుగురు ఐదుగురు ఉన్నారనమాట. సో ఈ రిపోర్ట్ని బేస్ చేసుకుంటే మాత్రం ఈ ఫెయిల్ అయిన వాళ్ళని సెపరేట్ కేటగిరీగా చూసి కొంతమంది పనితీరు బాగుంది. ఇప్పుడు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరిగింది. సుపరిపాలన తొలి అడుగులో దాదాపుగా పదమూడు మంది ఎమ్మెల్యేలు లక్షకు పైగా ఇళ్ళని టచ్ చేశారు. వాళ్ళు అంత కాంపిటేటివ్గా తీసుకున్నారు దీన్ని, ఇది ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. కొంతమంది ఈవెన్ ఇప్పటికీ కూడా ఐదు వేల ఇళ్లను కూడా పూర్తి చేయలేదు. సో వాళ్ళలో కొంతమంది సీనియర్లు కూడా ఉన్నారు. సో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమ నిర్వహణ తర్వాత ఎలా ఉంది, పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది, ఆ పాయింట్లో ఈ సర్వేలో ఎక్కువగా వచ్చాయి. అంటే నిన్న లేటెస్ట్గా అందిన సర్వేలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరిగిన తీరు, ఆ కార్యక్రమం జరిగిన తర్వాత ప్రజల్లో అభిప్రాయం ఏమైనా మారిందా లేదా, కేడర్ల అభిప్రాయం ఏమైనా మారిందా లేదా అనేది ఇది తీసుకున్నారనమాట. ఇది జూలై పదిహేను నుంచి ఆగస్టు ఐదో తేదీ మధ్యలో చేసిన సర్వే అంట రాష్ట్ర వ్యాప్తంగా కూడా. Thank you. So కంటెంట్కి సంబంధం, కంటెంట్ అయిపోయిందండి, స్కిప్ చేసేయచ్చు. కంటెంట్కి సంబంధం లేకుండా మనం ఒక ఫుడ్ ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తున్నాం, మీ అందరికీ తెలిసే ఉంటుంది. లడ్డూ పల్లెం డాట్ కామ్ అని ఇది ఒక, అంటే ఎఫ్పిఓలు ఫార్మర్స్ గ్రూప్స్ ఉంటాయి కదా, ఆ గ్రూప్స్లో సేంద్రియ పద్ధతుల్లో ఉత్పత్తి చేస్తున్న రైతుల దగ్గర నుంచి నేరుగా మహిళలు కొంతమంది ఇంగ్రీడియంట్స్ కొనుగోలు చేసి మిల్లెట్స్ ఒక నాలుగు రకాల మిల్లెట్స్ అండ్ సీడ్స్ ఒక నాలుగైదు రకాల సీడ్స్, అంటే రాగి, కొర్ర, సజ్జ, జొన్న అండ్ గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, లోటస్ విత్తనాలు, ఇలా రకరకాల సీడ్స్, అలాగే డ్రై ఫ్రూట్స్, ఇలా ఇరవై రకాల లడ్డూలు చేస్తున్నారు. చేసి లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక ఆన్లైన్ వెబ్సైట్లో ఈ కామర్స్ ద్వారా అమ్ముతున్నారు. ఎక్కడికైనా సరే డెలివరీ ఉంటుంది. ఈవెన్ యూఎస్, లండన్ అటువంటి చోట్ల కూడా డెలివరీస్ వెళ్తున్నాయి. యూఎస్ అయితే ఐదు రోజులు, లండన్ అయితే నాలుగైదు రోజుల్లో వెళ్తున్నాయి అనమాట. ఈవెన్ దుబాయ్, అబుదాబి మన సబ్స్క్రైబర్స్ చాలామంది బుక్ చేశారు. విదేశాల్లో ఉన్న వాళ్ళు, వాళ్ళకు కూడా ఇన్ టైం వెళ్ళాయి. ఫీడ్బ్యాక్ కూడా పాజిటివ్గా ఉంది. సో మీరైనా వీళ్ళ దగ్గర హాట్ స్నాక్స్ ఉన్నాయి అండ్ ప్రోటీన్ పౌడర్స్ భిన్నమైన రకాలు ఉన్నాయి. సో వీలైతే బుక్ చేయండి. వెబ్సైట్లో ఏమైనా ఫెయిల్యూర్స్, టెక్నికల్ ఫెయిల్యూర్స్ ఉంటే, మీకు ఏమైనా డౌట్లు ఉంటే, ఇంకా ప్రొడక్ట్ పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేసి బల్క్ ఆర్డర్స్ అయినా ఇవ్వచ్చు. Thank you.